This Social Justice Center of Ambedkar is most unique center and with a unique museum, with a unique auditorium I have ever seen in the world. నేను మార్టిన్ లూథర్ కింగ్ అట్లాంటాలో మ్యూజియం చూశాను, మెంఫిస్లో ఆయనకు ఒక మ్యూజియం ఉంది, అది చూశాను. వాషింగ్టన్ డీసీలో ఒక పదేండ్ల కిందనే మొత్తము బ్లాక్ హిస్టరీ మ్యూజియం పెట్టారు, దాన్ని చూశాను. ఈ దేశంలో చాలా ఫేమస్ మ్యూజియంగా జవహర్లాల్ నెహ్రూ మెమోరియల్ మ్యూజియం తీన్మూర్తి ఉండింది. నేను అక్కడ స్కాలర్గా మూడేళ్ళు ఉన్నాను. కానీ ఇవాళ ఈ ప్రభుత్వము అంబేద్కర్ పెట్టిన మ్యూజియము ఆ ఏ ఒక్క దానికంటే వంద రెట్లు టెక్నాలజికల్గా, సైంటిఫిక్గా అంబేద్కర్ జీవితాన్ని ఎంత మతతత్వవాదులు ఎన్ని పద్ధతుల్లో కూలగొట్టాలనుకున్నా ఈ మ్యూజియం కూలగొట్టనీయదిగా. It's impossible. It has establish like that. దీన్ని ఇట్లా ఎస్టాబ్లిష్ చేసినందుకు నార్మల్గా ఐఏఎస్ వాళ్ళను, ఐపీఎస్ వాళ్ళను సివిల్ సర్వెంట్స్ అంటారు. కానీ జనరల్ అండర్స్టాండింగ్లో ఏంటంటే వాళ్ళు సివిల్ డిక్టేటర్స్ అని పేరున్నది. కానీ ఇక్కడ నేను నిజంగా వాళ్ళని సివిల్ సర్వెంట్స్గా చూశాను. The the way they have organize. So for that I'm really thankful to the entire team and the government and the Chief Minister of Andhra Pradesh.